ఇవాళ అందరికీ, అందరు లేడీస్కి ఇష్టమైన, అలానే మాకు నైటీలు అంటే ప్రాణం, మేము నైటీల్లోనే ఉంటాం అని అనుకునే వాళ్ళ కోసం మంచి నైటీలు తీసుకొచ్చాను. ఇందులోనే కాటన్ నైటీస్, అలానే మన దగ్గర స్పన్ నైటీస్ ఉంటాయి. స్పన్ నైటీస్ అయితేనేమో ఆల్పైన్ క్వాలిటీలో, కాటన్ అయితేనేమో జైపూర్ క్వాలిటీలో ఉంటాయండి. చాలా బాగుంటాయి. అలానే ఈ నైటీస్ కూడా మనం రీజనబుల్ ప్రైస్లో మీ ముందుకు తెచ్చేసాను. అలానే మనం హోల్సేల్, అలానే శారీస్ అన్నీ ఉన్నాయి కదా, శారీస్ కానీ బ్లౌజ్ పీసెస్ కానీ హో అలానే నైటీస్ కానీ హోల్సేల్ అండ్ రీటైల్ ప్రైస్లో మనం సేల్ చేస్తాము. ఎవరికైనా హోల్సేల్ ప్రైస్ కావాలి అన్నా మినిమం ఫైవ్ థౌజండ్ వరకు పర్చేస్ చేస్తే హోల్సేల్ ఇస్తామండి ఏ శారీస్ అయినా. అలానే రీటైల్ కూడా ఉంది, రీటైల్ సపరేట్, అలానే హోల్సేల్ సపరేట్. ఇంకా నైటీస్ విషయానికి వస్తే ఇంకా కలెక్షన్ చూసేద్దాం. ఈ కాటన్ నైటీస్ వచ్చేసి త్రీ ఎయిటీ రూపీస్ అండి. Three eighty plus delivery charges అనమాట. Three eighty plus delivery charges అంటే ఎక్కువైపోతాయి అనుకునే అనుకుంటారు. I mean ఎక్కువ బడ్జెట్ పెట్టలేని వాళ్ళ కోసం బయట మార్కెట్లో అయితే three eighty, I mean four twenty అట్లా ఉన్నాయన్నమాట కాటన్ నైటీస్. సో ఎక్కువ బడ్జెట్ పెట్టలేరు, అమ్మో ఎక్కువైపోతుందేమో ఈ కాటన్ నైటీ అని అనుకునే వాళ్ళ కోసమే three eighty rupees with shipping అనమాట. మనం విత్ షిప్పింగ్ కూడా ఇచ్చేస్తున్నాం. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట, చాలా రీజనబుల్ ప్రైస్, అలానే మంచి క్వాలిటీ. గో బ్యాక్ చూడండి, నైటీ వచ్చేసి ఎంత బాగుందో. ఇందులోనే కలర్స్ కూడా ఉన్నాయి. ఈ కాటన్ నైటీస్ కానీ అలానే స్పన్ నైటీస్ కానీ ఎవరికైనా నచ్చినట్లుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ అందులోనే ఇదొక కలర్, నెక్స్ట్ ఇది. ఇవన్నీ మనం కాటన్ అండ్ కాటన్ ప్రిఫర్ చేసే వాళ్ళకి కాటన్ ఉన్నాయి, అలానే స్పన్ ఉన్నాయి. స్పన్లో కూడా హై క్వాలిటీ స్పన్ ఉంది, కాటన్లో కూడా తక్కువ క్వాలిటీ కూడా ఉన్నాయి. మీకు ఏ క్వాలిటీ కా అయినా అవైలబుల్ ఉన్నాయి. అలానే మన దగ్గర daily wear saris, party wear, అలానే అఫీషియల్ వేర్, ఆన్లైన్ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు నేను ప్లెయిన్ క్వాలిటీ చూపించాను కదా, ఇక్కడ ఇదంతా డిజైన్ వస్తుంది. ఇదొక క్వాలిటీ, ఇందులో కొంచెం తక్కువ కలర్స్ ఉన్నాయి. ఇదైతే ఇది కూడా అంతే అండి, అన్నీ same price three eighty rupees free shipping. Actually ఏంటంటే ఒక్క నైటీ పర్చేస్ చేసి ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ వేయమంటే ఎవరికి పాసిబిలిటీ ఉండదండి. నైటీల్లో మనకు తక్కువ, చాలా తక్కువ మార్జిన్ ఉంటుంది. ఒకేసారి ఎవరికైనా two three nighties, I mean minimum three nighties తీసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒక్క నైటీ అయితే మనం డెలివర్ చెయ్యము. అలాంగ్ విత్ శారీ కానీ ఆర్ఎల్స్ ఒక త్రీ నైటీస్ కానీ తీసుకున్నట్లయితే మనం ఫ్రీ డెలివరీ ఇచ్చేస్తాము.
ఎందుకంటే మీరు బయట స్పన్ క్వాలిటీ ఎంతున్నాయి, అలానే కాటన్ ఎంతున్నాయి అనేది అందరికీ తెలుసు నైటీస్లో. సో మీరు ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని మన దగ్గర రీజనబుల్గా ఉంటాయి, మీరు కూడా చెక్ చేసుకొని మన దగ్గర పర్చేస్ చేయండి. చూడండి, ఇది ఆల్పైన్ క్వాలిటీ చాలా బాగుంటుంది, అస్సలు షింక్ అవ్వదు. అలానే కలర్ కూడా చాలా బాగుంటుంది. అసలు కలర్ ఎంత వాషింగ్ మిషన్ వేసినా కూడా ఈ కలర్ మాత్రం అస్సలు పోదన్నమాట. కొంతమందికి శారీస్లో చాలా మోడల్స్ ఉండడం ఇష్టం, అలానే కొంతమందికి నైటీస్లో ఎక్కువ ఎక్కువ మోడల్స్ ఉండడం ఇష్టం. అదే అండి, అలాంటి వాళ్ళ కోసమే ఈ నైటీస్ కలెక్షన్ కూడా మేము ముందుకు తెచ్చాను. చాలామంది అడిగారు నైటీస్ ఉంటాయా మన దగ్గర అని. సో వాళ్ళందరి కోసం ఇట్లా తెస్తూనే ఉంటాను, పోస్ట్ చేస్తూనే ఉంటాను, మీరు ఆర్డర్ చేస్తూనే ఉండండి. ఓకే, నెక్స్ట్ ఈ స్పన్ క్వాలిటీలో చూసారు కదా ఈ నైటీస్ అన్నీ. ఇంకెందుకు ఆలస్యం, మనకి బేసిక్గా లేడీస్కి నైటీలు అంటే ఇష్టం, నైటీల్లోనే ఉంటాం. అలాంటి వాళ్ళందరి కోసం చాలా రీజన్ రీజనబుల్ రీజనబుల్ ప్రైజెస్లో మీకు చూపించేశాను కదా. ఇంకా లేట్ చేయకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you, thank you for watching.